రాష్ట్ర రాజధానిలో హైడ్రా కూల్చివేతలు రోజురోజుకు సంచలనంగా మారుతుండగా చెరువులు, కుంటల సమీపంలో నివసిస్తున్న ప్రజల్లో ఎఫ్టీఎల్ గుబులు పట్టుకుంది. తమ నివాసాలపై హైడ్రా ఎక్కడ విరుచుకుపడుతుందేనోనే ఆందోళనతో కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారు. చెరువుల పరిశీలనకు ఏ అధికారి వచ్చినా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల వివరాలను ఆరా తీస్తున్నారు. ఏ మ్యాప్ల ఆధారంగా హైడ్రా చర్యలు తీసుకుంటుందని ప్రశ్నిస్తున్నారు. నిర్మాణాలకు అక్రమంగా అనుమతులు ఇచ్చిన అధికారులపై మండిపడుతున్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పేరుతో హుటాహుటీనా వచ్చి తమ నివాసాలను కూల్చివేస్తే ఎలా బతికేదని వాపోతున్నారు.
హైదరాబాద్ మహానగరంలో హైడ్రా కూల్చివేతలు చెరువుల ఆక్రమణదారుల్లోనే కాదు, సమీపాన ఉండే సామాన్యుల్లోనూ గుబులు పుట్టిస్తున్నాయి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో అనధికారిక నిర్మాణాలను నేలమట్టం చేస్తుండటంతో వారిలో ఆందోళన నెలకొంది. హైడ్రా రాకను స్వాగతిస్తూనే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లపై పూటకోమాట ప్రచారం కావడంతో కలవరపడుతున్నారు. ఈ క్రమంలో Hydraa commissioner Ranganath F T L buffer జోన్లలో కొత్తగా నిర్మించే నివాసాలు, నివాసేతర నిర్మాణాలను మాత్రమే కూల్చివేస్తామని స్పష్టం చేయడం ఊరట కలిగించింది. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎఫ్టీఎల్లో ఉన్న నిర్మాణాలు కూల్చక తప్పదని ముందే వదిలేసి వెళ్లిపోవాలని ప్రకటించడం మరోసారి ఆందోళనకరంగా మారింది. తమ నివాసాల అనుమతులు, హెచ్ఎండిఏ లేఅవుట్ల అప్రూవల్స్ సహా తదితర వివరాలను ఒకటికి రెండు సార్లు తనిఖీలు చేసుకుంటున్నారు. అలాగే ఆయా చెరువుల పరిధిలోని నీటిపారుదల, రెవెన్యూ శాఖల అధికారులను కలిసి వివరాలు ఆరా తీస్తున్నారు. గతంలో తమ చెరువులపై ప్రభుత్వాలకు అందిన ఫిర్యాదులు, చెరువుల విస్తీర్ణం, అన్యాక్రాంతమైన వివరాలను కూడా సేకరించి పెట్టుకుంటున్నారు. అయితే ఈ దశలో హైడ్రా కూల్చివేతలకు దిగే ముందు వారి వద్ద ఉన్న ఆధారాలు ఏంటనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. వాస్తవానికి ఎఫ్టీఎల్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్. నీటి వనరులోకి నీళ్లు ఎక్కడి వరకు వెళ్తాయో ఆ ప్రాంతం మొత్తాన్ని ఎఫ్టీఎల్ గా పేర్కొంటారు. చెరువులు, కుంటలు ఉన్న ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో ఆ చెరువు నీటి సామర్థ్యాన్ని అంచనా వేసి నీటిపారుదల, రెవెన్యూ శాఖలు ఎఫ్టీఎల్ ను నిర్ధారిస్తాయి. చెరువు సామర్థ్యాన్ని బట్టి ఒక్కో ప్రాంతంలో ఒక్కో ఎఫ్టీఎల్ ఉంటుంది. అయితే వర్షాకాలంలో వరదలు ఎక్కువగా వచ్చినప్పుడు మాత్రమే చెరువులు, కుంటలు నిండుకుండలుగా కనిపిస్తాయి. కానీ వర్షాభావం తక్కువగా ఉండే పరిస్థితుల్లో చాలా నీటి వనరులు బోసిపోయి కనిపిస్తాయి. చాలా వరకు ఖాళీ స్థలం కనిపిస్తుంది. చెట్లు పెరిగి చిత్తడిగా ఉంటుంది. నీరు లేకుండా ఉన్న ఆ ప్రాంతం ఎప్పటికైనా ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుంది. వాటి సమీపంలో కొందరికి పట్టా భూములుంటాయి. నీటి వనరుల పరిరక్షణ చట్టం, బిల్డింగ్ రూల్స్ రెండు వేల పన్నెండు ప్రకారం ఎఫ్టీఎల్ పరిధిలోనూ అందులో ఉన్న పట్టా భూముల్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదు. కేవలం వ్యవసాయానికి మాత్రమే ఉపయోగించాలి, లేదంటే గ్రీన్ బెల్ట్ గా వదిలేయాలి.
రెండు లేదా అంతకంటే ఎక్కువ నీటి వనరులున్న ప్రాంతాలను వేరు చేసే ప్రదేశాన్ని బఫర్ జోన్ అంటారు. చెరువు అలుగు పొంగి ప్రవహించే మార్గాన్ని బఫర్గా భావించాలి. అక్కడ లభించే నీటి వనరుల లభ్యత ఆధారంగా బఫర్ జోన్ పరిధిని నిర్ణయిస్తారు. బఫర్ జోన్కు ముప్పై మీటర్ల దూరం వరకు ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, నగర పంచాయతీ పరిధిలో చెరువు సరిహద్దు నుంచి యాభై మీటర్లు ఎఫ్టీఎల్ గా నిర్ధారిస్తారు. పది హెక్టార్లు అంతకన్నా ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న చెరువులు, కుంటల ఎఫ్టీఎల్ సరిహద్దు ముప్పై మీటర్ల వరకు ఉంటుంది. అలాగే పది హెక్టార్ల కన్నా తక్కువ విస్తీర్ణంలో ఉన్న సరస్సులు, కుంటల ఎఫ్టీఎల్ సరిహద్దు తొమ్మిది మీటర్ల వరకు ఉంటుంది. పది మీటర్ల కన్నా ఎక్కువ వెడల్పు గల వాగు, నాలా, వరద డ్రైన్లను తొమ్మిది మీటర్లు, పది మీటర్ల వరకు వెడల్పు గల వరద డ్రైన్ సరిహద్దు నుంచి రెండు మీటర్లు ఎఫ్టీఎల్ గా బిల్డింగ్ రూల్స్ లో పొందుపరిచారు. అయితే వాటిని నిర్ధారించడంలో నీటిపారుదల, రెవెన్యూ శాఖ అధికారుల అలసత్వంతో ఆక్రమణదారులకు అవకాశంగా మారింది. ఎఫ్టీఎల్ భూముల్లో భవన వ్యర్థాలతో చదును చేసి అక్రమ అనుమతులతో పెద్ద ఎత్తున అనధికారిక నిర్మాణాలు చేపట్టడం మొదలుపెట్టారు. అలా కాలక్రమేణా చెరువులు మొత్తం కుచించుకుపోయి భారీ ఎత్తున కాలనీలు, నివాస సముదాయాలు వెలిశాయి. గ్రేటర్ పరిధిలోని చెరువుల్లో అరవై ఒక్క శాతం చెరువులు కబ్జాకోరల్లో చిక్కుకుపోయాయి. కబ్జాకోరల్లో చిక్కుకుపోయిన చెరువులను పరిరక్షించడంతో పాటు ఉన్న చెరువులు ఆక్రమణలకు గురికాకుండా హైడ్రా రంగంలోకి దిగింది. ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలోని ఆక్రమణలపై నిఘా పెట్టి ఒక్కొక్కటిగా కూల్చివేస్తూ ఇప్పటికీ వంద ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుంది. అయితే ఇక్కడే స్థానికుల నుంచి సవాలక్ష ప్రశ్నలు ఎదురవుతున్నాయి. తమ నిర్మాణాలు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉందనే విషయం తమకు తెలియదని, ముప్పై నుంచి నలభై ఏళ్ల నుంచి నివాసాలు ఏర్పాటు చేసుకుని ఉంటున్నామని, ఇప్పుడు హఠాత్తుగా ఎఫ్టీఎల్లో ఉందని కూల్చివేస్తే ఎలా జీవించాలని ప్రశ్నిస్తున్నారు. హైడ్రా చర్యలను సమర్థిస్తూనే తప్పుడు అనుమతులు ఇచ్చిన అధికారులు, రాజకీయ ఒత్తిళ్లకు లొంగిపోయి పనిచేసిన సిబ్బందిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ తమ నివాసాలను కూల్చివేస్తే అందుకు కారణమైన అధికారులు ఎక్కడున్నా సరే వారి ఆస్తులను అటాచ్ చేసైనా సరే నష్టపరిహారం ఇప్పించాలని కోరుతున్నారు.
మేము నలభై ఐదు సంవత్సరాల నుంచి గత ఈ యొక్క ప్రాంతంలో ఇల్లు కట్టుకుని పర్మిషన్ తీసుకుని ఉన్నాం. బెటర్మెంట్ ఛార్జెస్ కట్టాము, లేఅవుట్ కాపీస్ ఉన్నాయి మా దగ్గర. రెగ్యులర్ గా ట్యాక్స్ పేయర్, ఏది జిహెచ్ఎంసీ బిల్డింగ్ ప్రాపర్టీ ట్యాక్సెస్ కడతా ఉన్నాం. కట్టినప్పుడు ఏ విధంగా ఇది ఎఫ్టీఎల్ లోకి వచ్చింది? దేని బార్డర్స్ అనేది టూ థౌజండ్ సెవెన్ లో ఫిక్స్ చేశారు, టూ థౌజండ్ ఫోర్టీన్ లో ఫిక్స్ చేశారు. దాని పూర్వం ఏమైంది అంటే యంత్రాంగం నిద్రపోతుందా?
ఇప్పుడు ఈ హైడ్రా పెట్టినాక ఇక అందరూ నిద్రలు లేకుండా అయిపోయినాయండి. ఒక రకంగా ఇప్పుడు వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు, చాలా ధన్యవాదాలు. ఒకటి కట్టుకున్న వాళ్ళు అప్పటి నుంచి ఉన్న వాళ్ళకి మేము వాళ్ళకి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నామండి. ఇది ఇప్పుడు చేయాల్సిన కార్యక్రమం ఏంటంటే ఇదే వెనకటి రోజుల నుంచి ఉండాళ్ళు వాళ్ళని చూసుకుని అది దాన్ని దాని జోలికి రాకుండా వాళ్ళని కామన్ మనుషుల్ని వదిలేయాలండి.
ఆ సింగరేణి కాలనీ అంతా మునుగుతుంది. వా వాళ్ళు చేసిన తప్పుకు ఇక్కడ అందరికీ వస్తుంది. అది ఇండ్లు పాత రేకులు ఇండ్లు ఉండే అందరికీ, రేకులు పెంకలు ఉండే. ఇప్పుడు అందరు డబ్బులు ఉన్నాయేమో ఇండ్లు కట్టుకున్నారు, అవన్నీ కూల్చేయడం తప్పేమో.
రేవంత్ రెడ్డి గారు కొన్ని నిర్ణయాలు కరెక్టే తీసుకున్నారు. కానీ ఆల్రెడీ మనల్ని పాత వాళ్ళు దగ్గర నలభై నుంచి నలభై ఐదు నుంచి నివాసం ఉన్నారు ఇక్కడ చెరువు చుట్టూ. అప్పటికే వాళ్ళకు కూడా తెలియదు బఫర్ జోన్లో ఉన్నామా మనం ఎఫ్టీఎల్ ఉన్నామా సంగతి ఎవరికి తెలియదు. ఇప్పుడు ఉన్న పలంగా వచ్చేసి మేము కూల్చేస్తాము, చెరువు చుట్టూ కట్టిన ఎఫ్టీఎల్స్లో ఉన్నారు, బఫర్ జోన్లో కూల్చేస్తామంటే అది కరెక్ట్ కాదు సార్.
మరోవైపు చెరువులు, నాలాల ఎఫ్టీఎల్, బఫర్ జోన్ల నిర్ధారణ సరిగా జరగలేదని మళ్లీ రీసర్వే చేశాకే హైడ్రా కూల్చివేతలు చేయాలని స్థానికుల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అలా కాదని నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే ఎంతో మంది సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాలు రోడ్డున పడతాయని ఈ విషయంలో ప్రభుత్వం ఆచితూచి వ్యవహరించాలని వేడుకుంటున్నారు.